ఈరోజు మార్నింగ్ తొమ్మిది గంటల ప్రాంతంలో మన బోధన్ టౌన్ ఇన్స్పెక్టర్ వీరయ్య గారికి షేక్ అహ్మద్ అనే ఒక వ్యక్తి మదీనా మజీద్ ప్రాంతంలో కస్టమర్స్కి గాంజా ప్యాకెట్స్ అమ్ముతున్నాడనే సమాచారం మేరకు తను బిజీగా ఉండడం వల్ల ఎస్ఐ మహేందర్ని అలాగే తన టీంనిచ్చి పంపించడం జరిగింది తొమ్మిది ప్రాంతంలో మదీనా మజీద్ దగ్గర షేక్ అహ్మద్ రెసిడెంట్ ఆఫ్ నగర్ అతన్ని మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత మీడియేటర్ సమక్షంలో అతన్ని ఇంట్రాగేట్ చేస్తే బోధన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇతను మూడు సంవత్సరాలుగా అంటే కూరగాయల షాప్ నడుపుతూ వాళ్ళ ఫాదర్ లేని టైంలో కూరగాయల షాప్ నడుపుతూ అలాగే ఈ కర్రల బండికి కర్రలు కొనడానికని తాండాలకు పోయినప్పుడు అక్కడ ఈ గంజాయి సేవించడం అలవాటు చేసుకున్నాడు ఈ అహ్మద్ తర్వాత ఈ అలవాటును కంట్రోల్ చేసుకోలేక ఈ కూరగాయల బిజినెస్ సరిగ్గా జరగకపోవడం వల్ల అతను సమాచారం సేకరించి ఇక్కడ లోకల్ యూత్కి అమ్ముదాము డబ్బు సంపాదిద్దామనే దురుద్దేశంతో అతను సోర్స్ కనుక్కొని కొండల్వాడి మహారాష్ట్రలోని కొండల్వాడిలో సాయిబాబా మందిర్ ఏదైతే పోచమ్మ బస్తీ సాయిబాబా మందిర్ ఉందో అక్కడ ఆ సాయిబాబా మందిర్ పక్కన ఉన్నటువంటి పార్వతీబాయి అని ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లేడీ ఈ ప్యాకెట్స్ గాంజా ప్యాకెట్స్ అమ్ముతుంది లూజ్గా అని చెప్పి తెలుసుకొని గత మూడు సంవత్సరాలుగా ఈ పార్వతీబాయి దగ్గర తన దగ్గర డబ్బు ఉన్నప్పుడు పోయి తీసుకొని ఆ ప్యాకెట్స్ తీసుకొచ్చి అక్కడ యాభై రూపాయలకు ఈచ్ ప్యాకెట్ కొన్న పక్షంలో ఇక్కడ వంద రూపాయలకు అమ్మడం అందరి కస్టమర్స్ అందరికీ యూత్నంతా ఇతను ఆ వ్యసనానికి లోన్ చేస్తున్నాడు ఈ విషయం తెలిసి వీరయ్య గారు మీడియేటర్స్తో సహా కొండల్వాడే వెళ్ళి అక్కడ లోకల్ పోలీస్ సహకారంతో ఆ పార్వతీబాయిని కూడా ఈరోజు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అవర్స్లో కస్టడీలో తీసుకోవడం జరిగింది తర్వాత ఈ పార్వతీబాయిని అలాగే హేమద్ని సమగ్రంగా విచారించే సమక్షంలో హేమద్ మళ్ళా వేరే రూమ్లో తను ఒక రెండు కిలోల దాకా గంజాయి ఉంది అని చెప్పి మీడియేటర్స్తో సహా ఇన్స్పెక్టర్ గారిని ఎస్ఐని అందరినీ తీసుకుని వెళ్ళిన పక్షంలో ఒక అప్రాక్సిమేట్గా ఒక టూ కిలోస్ మనకు గాంజా రా గాంజా లీవ్స్ అవన్నీ మొత్తం మెటీరియల్ దొరకడం జరిగింది మధ్యవర్తుల సమక్షంలో ఈ సీజ్ చేయడము రజిస్టెడ్ ఆఫీసర్ సమక్షంలో అలాగే అతని రూమ్లో ఈ హుక్కా ఎక్విప్మెంట్ అలాగే ఆ హుక్కాలో వాడే డిఫరెంట్ ఫ్లేవర్స్ ప్లస్ ఈ గాంజా బేయింగ్ మిషన్ అతని రూమ్లో దొరకడం జరిగింది మూడు సంవత్సరాలుగా ఈ గాంజా యూత్కు సేల్ చేస్తూ వాళ్ళందరినీ కూడా వ్యసనానికి లోన్ చేస్తున్న ఈ షేక్ అహ్మద్ని అలాగే ఈ షేక్ అహ్మద్ని అహ్మద్కి గాంజా సప్లై చేస్తున్న పార్వతీబాయిని ఈరోజు అదుపులోకి తీసుకొని మనము రిమాండ్కి తరలిస్తున్నాము ఈ పార్వతిబాయిని విచారించిన పక్షంలో నాందేడుకు చెందిన అహ్మద్ అలాగే నయ్గావ్ చెందినటువంటి చౌహాన్లు ఆమెకు సప్లై చేస్తున్నట్టు తెలియజేయడం జరిగింది కన్ఫ్యూషన్లో వాళ్ళను కూడా తదుపరి విచారణలో తదుపరి ఇన్వెస్టిగేషన్లో వాళ్ళను కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం వాళ్ళని కూడా కోర్టులో ప్రొటెక్ట్ చేస్తాం అహ్మద్ విచారణలో రెగ్యులర్గా ఈ అమ్మ దగ్గర నుంచి ఎవరైతే యూత్ కొంటున్నారో వాళ్ళని కొంతమందిని మనము పిలిపించడం జరిగింది వాళ్ళ తల్లిదండ్రులు అలాగే పెద్దల సమక్షంలో వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి ఇన్ ఫ్యూచర్ వాళ్ళు ఇటువంటి మత్తు పదార్థాలు కొనకుండా వాడకుండా చూసుకునే బాధ్యత తల్లిదండ్రులు ఉన్నట్టు వాళ్ళ మీద పర్యవేక్షణ ఉండాలని మనం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడం జరిగింది స్మాల్ టెన్ గ్రామ్స్ వచ్చేసి వంద నుంచి రెండు వందలు మనకు ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్ముతున్నారు ఇట్ డిపెండ్స్ ఆన్ ద డిమాండ్ సో దాని ప్రకారం రెండు కిలోలు మీరు లెక్కేసుకోండి